Good morning guys. ఈరోజు మనకి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ప్రకారం చూసినట్లయితే మనకి వాయుగుండం అయితే ముంచుకొస్తుంది. అది వాయుగుండము ఎక్కడ ఏ ప్రజలకైతే ముంచుకొస్తుంది అనేసి డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం చూసినామంటే, ముంచుకొస్తున్నటువంటి వాయుగుండము ఈ ప్రాంతాలకు వచ్చేసి వర్షగండము. బంగాళాఖాతంలో ఆల్రెడీ మనకి వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. లాస్ట్ వీక్ అంతా కూడా మనకి వర్షం అయితే దంచి కొట్టింది, చెరువులు అవన్నీ కూడా మరవలు పోతూ ఉన్నాయి. సో ఇవి మరింతగా బలపడి తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తాయి అని చెప్పేసి వాతావరణ శాఖ అయితే మళ్ళీ ఒక న్యూస్ అప్డేట్ అయితే ఇచ్చింది. బంగాళాఖాతంలో తుఫాను, ఈ హెచ్చరికలు వచ్చేసి తెలుగు ప్రజలందరినీ కూడా కంగారు పట్టిస్తున్నాయి. వరుసగా ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి అని చెప్పేసి ఒక న్యూస్ అయితే మనకి ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన పీడనాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి. సో ఈ యొక్క ప్రభావంతో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ వర్షాలు అక్కడక్కడ మొదలైపోయాయి. తెలంగాణలో కూడా అక్కడక్కడ చిరుజల్లులు అయితే కురుస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారి అది కాస్త తుఫానుగా బలపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే ప్రకటించింది. ప్రస్తుతానికైతే ఈ యొక్క తుఫాను అల్పపీడన ప్రభావం వచ్చేసి మనకి దక్షిణ అండమాన్ సముద్రంలో మలేషియా మలక్కా జలసంధి ప్రాంతంలో వచ్చేసి తీవ్ర అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని చెప్పేసి ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. దీనికి అనుబంధంగా వచ్చేసి మరొక ఉపరితల ఆవర్తనం కూడా విస్తరించి ఉందని, దీని ప్రభావంతో వచ్చేసి మనకి నవంబర్ 25 మంగళవారం అంటే నిన్నటి వరకు కూడా మనకి అక్కడక్కడ కూడా వర్షాలు పడతాయి అని చెప్పేసి అయితే విపత్తు నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. దీని ప్రకారం చూసినట్లయితే మనకి ఆల్రెడీ ఉపరితల ఆవర్తన ద్రోణి ఆవహించింది. మనకి క్లైమేట్ అంతా కూడా చాలా గందరగోళంగా ఉంది. వర్షం వచ్చే మూమెంట్ చాలా ఎక్కువగా ఉంది. మేఘాలు అయితే కమ్ముకుంటున్నాయి, ఎక్కడ కానీ మనకి ఎండ అయితే రావడం లేదు. సో కొమేరిన్ నైరుతి బంగాళాఖాతము శ్రీలంక ప్రాంతాలలో మరొక అల్పపీడనం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇంకా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఈ యొక్క అల్పపీడనము వాయుగుండంగా మారుతుంది అని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ యొక్క తీవ్ర అల్పపీడనము పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ అండమాన్ సముద్రంలో మంగళవారం నాటికి వాయుగుండంగా మారేటటువంటి అవకాశం ఉంది. అంటే నిన్నటికి ఇది వాయుగుండంగా మారింది ఆల్రెడీ నిన్నటికి. ఆ తర్వాత వాయుగుండం వచ్చేసి 48 గంటల్లో దక్షిణ బంగాళాఖాతంలో వచ్చేసి తుఫానుగా మారేటటువంటి అవకాశం కూడా ఉందంట. ఈ తుఫానుకు వచ్చేసి ఆల్రెడీ ఒక పేరు పెట్టారు, సెన్యార్ అనేటటువంటి నామకరణం. అంటే ఇప్పుడు ఆల్రెడీ నిన్న మనకి మంగళవారం అయిపోయింది, మంగళవారానికి నిన్నది వాయుగుండంగా మారింది. సో ఈ వాయుగుండం ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మనకి తుఫానుగా మారుతుంది. అంటే మనకి ఆ క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది, వర్షాలు ఇంకా జోరుగా దంచి కొడతాయి. ఈ అల్పపీడనాలు, వాయుగుండాలు ఈ తుఫాను ప్రభావంతో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడగా ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది అని ఏపీఎస్డిఎంఏ అయితే తెలిపింది. ఒకవేళ తుఫాను ఏపీలో తీరం దాటితే అది ఏ ఏ జిల్లాలపై ప్రభావం చూపిస్తుంది అని మనం చూసినట్లయితే కడప, నెల్లూరు, ప్రకాశము, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వచ్చేసి మోస్తరు వర్షం అయితే పడుతుంది అని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ వర్షాలు మరింత జోరుగా ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. అల్పపీడన ప్రభావంతో వచ్చేసి నవంబర్ 25 నుండి 28 వరకు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో వచ్చి అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. అదే నవంబర్ 29, 30వ తేదీల్లో చూసినట్లయితే కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వచ్చేసి భారీ వర్షాలు అయితే కురిసేటటువంటి అవకాశం ఉంది అనేసి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తూ ఉంది. ప్రస్తుతం వచ్చేసి మనందరికీ కూడా గమనించాల్సిన విషయం అంటే ఇది రైతులు వరి కోతలు చేసేటటువంటి సీజన్ ఇది. ఈ సీజన్లో వర్షాకాలంలో వర్షాలకు తగులుకుంటే వరి పంటలంతా కూడా నాశనం అయిపోతాయి. సో ఈ సమయంలో వర్షాలు రైతులకి నష్టాన్ని మిగిలిస్తాయి తప్ప ఎటువంటి లాభాన్ని అయితే చేకూరుస్తాయని నేను అనుకోవడం లేదు. కాబట్టి అన్నదాతలందరూ కూడా కొన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే మనకి నష్ట నివారణ చర్యలు అయితే చాలా తొందరగా మనం అరికట్టుకోవచ్చు. వరి కోతలు జోరుగా సాగుతున్నటువంటి నేపథ్యంలో వెంటనే మనం వాటిని వడ్లు కుప్పలు వేసుకొని వాటిని మూసేసుకోవాలి, టార్పాలు ఏమన్నా ఉంటే. సో వండి తర్వాత పండినటువంటి ధాన్యాన్ని మనము తడుపుకోకుండా ఎండుకునే అట్లు చేసుకోవాలి. ఎండుకోకపోయినా కూడా వాటిని తడపకుండా సురక్షితంగా టార్పాల్లో అవి ఇవి వేసి భద్రించుకుంటే చాలా మంచిది. తడిసినటువంటి గింజలు మళ్ళీ మొలకెత్తకుండా, అవి మళ్ళీ క్వాలిటీ కోల్పోకుండా, నాణ్యత లేకుండా కానీ చేసుకుంటే మనకే ఇబ్బంది. సో తెలంగాణలో అయితే ప్రస్తుత వాతావరణ ప్రకారము ప్రశాంతంగానే ఉంది. ఇంకా వాయుగుండము తుఫానుగా మారేటటువంటి అవకాశం తగ్గింది. చలి తీవ్రత కూడా తగ్గింది తెలంగాణ ఆల్రెడీ. గత వారం సింగిల్ డిజిట్కు పడిపోయినటువంటి ఉష్ణోగ్రతలు మెదక్లో వచ్చేసి 14.3, ఆదిలాబాద్లో 15.7 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత. ఇంకా రాబోయే 4-5 రోజుల్లో ఏ విధంగా ఉంటుందని చెప్పే కాయలంటే, ఎందుకంటే ఈ యొక్క వాయుగుండం ఆల్రెడీ తీవ్ర తుఫాన్గా మారిపోయింది. తీవ్ర తుఫాన్గా మారిపోయి ఇప్పుడు మనకి వర్షాలు వచ్చే మూమెంట్ స్టార్ట్ అయింది. సో ఎప్పుడు వర్షం వస్తుంది ఏమైనా తెలియదు. సో ఆల్రెడీ రైతులందరూ కూడా వరి కుప్పలు ఇవన్నీ వేసుకొని సురక్షిత ప్రాంతాల్లో టార్పాలు ఇవన్నీ వేసుకొని భద్రించుకుంటారని చెప్పేసి నా యొక్క వీడియో చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్లో ఆన్లో పెట్టుకోండి సబ్స్క్రైబ్ బటన్. ఫ్యూచర్లో మరిన్ని వీడియోస్ అన్నీ కూడా లేటెస్ట్గా మీకు నేను ఇస్తూనే ఉంటాను అప్డేట్స్, ఓకేనా.